యేసు ప్రభు దగ్గరికి వస్తే అసలు ఏ శ్రమ రాదు అని మీతో ఎవరైనా చెబితే అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే లోకము వేరు, మనం వేరు. విశ్వాసి అవిశ్వాసులు, విశ్వాసికి అవిశ్వాసికి అస్సలు పాలు పంపులు లేవు. మన మార్గము వేరు, వారి మార్గము వేరు. మనం వెళ్ళే స్థలము వేరు, వారు వెళ్ళే స్థలము వేరు. ఈ రెండింటి మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో పొసగడానికి వీలు లేదు. మన విశ్వాసం వారికి వికారంగా ఉంటుంది. మనం నమ్ముతున్నది వారికి అస్సలు ఇష్టం ఉండదు. మనం వెళ్తున్న మార్గం వారికి అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే వారికి అర్థం కాలేదు కాబట్టి. మొదటి నుండి వారు వేరొక మార్గంలో ఉన్నారు, మనం వేరొక మార్గంలోని కుప్పిడొచ్చాం. అందుకని వారు చాలా పగబట్టిన పరిస్థితులు కనిపిస్తాయి, మనల్ని చీదరించుకునే పరిస్థితులు కనిపిస్తాయి. పైకి మనతో ఒకవేళ ఏకీభవించినట్లు మాట్లాడినా మనము వారికి అస్సలు మన విషయాలు అర్థం కాక వారికి అస్సలు నచ్చదు. మనం పిచ్చోళ్ళలాగా కనిపిస్తాం కొంతమందికి, కొంతమందికి దుర్మార్గుల్లాగా కనిపిస్తాం, మోసగాళ్ళలాగా కనిపిస్తాం. ఎందుకంటే వారికి అర్థం కాదు మన విశ్వాసం, మన పరిస్థితులు అస్సలు వారికి ఎక్కట్లేదు. అందుకని వారి ద్వారా మనకి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఎలా ఇబ్బందులు ఎదురవ్వచ్చు? ఎగ్జాంపుల్, నువ్వు అన్నీ చదువుకున్నావు, చక్కగా నీకు అన్ని డిగ్రీలు ఉన్నాయి, జాబ్ కొరకు వెళ్ళావు, అర్థమవుతుందా? ఇక్కడ వారి పద్ధతులు వేరు, నీ పద్ధతులు వేరు. నీ పద్ధతిని బట్టి, అంటే నీ విశ్వాసాన్ని బట్టి కూడా నిన్ను కొన్నిసార్లు నేను తక్కువగా చేయొచ్చు, నీకు జాబ్ ఇవ్వకపోవచ్చు. ఒకవేళ కర్మజాలక జాబ్ వచ్చినా వారికి మీకు ఎట్టి పరిస్థితులలో పొసగదు. అక్కడ కూడా నిన్ను శ్రమల పాలు చేయొచ్చు, నిన్ను నిందల పాలు చేయొచ్చు. మీరు కావాలంటే చూడండి, దానియేలు ఎందుకు సింహాల బోన్లో వేయబడ్డాడు? అతడు అన్ని విషయాలలో పర్ఫెక్ట్గా ఉన్న నీతిమంతుడు, అతడు ఎక్కడ తప్పు చేయలేదు, లంచం తీసుకోలేదు. మరి ఎందుకు అతన్ని అంత భయంకరమైన మరణశిక్షకు అప్పగించారు? దేవుని దయవలన అతను బ్రతికి బట్టగట్టాడు, కానీ అతడు చావాలి కదా. చావడానికి అంత ఘోరమైన తప్పు ఏం చేశాడు అతడు? జాబులో నుంచి తీసేసుకోమను, తనకు రావాల్సిన జీతాలు ఆపమను, తనకు రావాల్సిన ఏదో ఆ బెనిఫిట్స్ అన్నీ ఆపేయమను. అలాంటి నిర్ణయం కాకుండా సింహాల బోన్లో వేసే తప్పు ఏం చేశాడు చెప్పండి? చూసారా? మీరు ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథములో ఇలాంటి వారు చాలామంది ఉన్నారు.
షద్రకు మేషకులు ఏం చేశారు ఆ అగ్నిగుండానికి అప్పగించడానికి? ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా ఉన్నాయి. చూడండి, మొర్దెకై ఆ యొక్క పారసీక రాజు దగ్గర పనిచేస్తున్న టైంలో వాళ్ళు ఏం చేశారని ఆ జాతిని అంతం చేయాలనుకున్నారు? చూడండి, మీరు గమనించండి. ఎందుకంటే వారు వచ్చిన వెంటనే సాష్టాంగ బోర్ల పడి నమస్కరించాలా. ఈరేమంటారంటే, మేము బోర్లబడి సాష్టాంగ నమస్కారం చేయాలంటే ఒక దేవుడికి తప్ప భూమి మీద ఉన్న ఏ మానవుడికి మేము సాగిలపడమంటారు. అదే పగబట్టి జాతిని లేకుండా చేయాలనుకున్నారు. అదే వారు పట్టిన పగ. అసలు పూర్తి వ్యతిరేకంగా ఉన్నామని వారు అనుకుంటారు. ఎందుకంటే వాడు ఒక లెటర్ రాశారు, ఒక విషయం చెప్పాడు ఎవరితో? రాజుగారితో. ఈ దేశంలో ఒక జాతి ఉందండి, అందరి యొక్క విశ్వాసాలకి భిన్నమైన విశ్వాసం, వారు చాలా డిఫరెంట్గా ఉంటారు, వారి యొక్క ఆచారాలు వేరు, వారి పద్ధతులు వేరు. అసలు ఈ దేశానికి వారు ఈ దేశంలో ఉండడానికి అర్హులు కాదు, అసలు వారిని తుడిచివేస్తే మంచిదని సలహా ఇచ్చాడు ఈ హామాన్ అనేటువంటి వాడు. ఏం తప్పు చేశారు? ఇంకా చెప్పనా, రాజు ప్రాణాలు కాపాడిన మొర్దెకైకి రాజు సమాచార ఆ యొక్క ఆ డైరీ తెచ్చుకొని ఆయన చదివేంత వరకు అసలు అర్థం కాలేదు ఎవడు నన్ను కాపాడాడని. రాజుగారు పట్టించుకొని ఒకరోజు నిద్రపట్టినప్పుడు చదువుతున్నప్పుడు ఆ హామాను అనేటువంటి వాడిని పిలిచి అడిగాడు, ఇద్దరు ఎవరో ఈ రాజకోటలోనికి ప్రవేశించి నన్ను చంపాలనుకున్నటువంటి ఆ సమయంలో నన్ను కాపాడినటువంటి ఈ వ్యక్తి ఎవరు? ఈ వ్యక్తినికి ఏమైనా బహుమానం ఇచ్చారా? ప్రమోషన్ ఇచ్చారా? ఏమి లేదు. ఏ బహుమానం ఇవ్వలేదు, ఏ ప్రమోషన్స్ ఇవ్వలేదు, ఏ ప్రశంసలు లేవు అతనికి. గమనించారు కదా? కారణం ఏమిటి? ఇతను ఎంత పర్ఫెక్ట్గా రాజు ప్రాణాన్ని కాపాడినటువంటి వాడికి ఏ ప్రమోషన్ రాలేదే, ఏ బహుమానాలు రాలేదే. అంటే ఒక క్రైస్తవుడిని క్రీస్తునందు విశ్వాసముంచుటను బట్టి అలా అనగదొక్కడానికి, అలా హింసించడానికి, అలా తక్కువ చేసి మాట్లాడడానికి, అవమానాలు పాలు చేయడానికి కారణం ఏమిటి తెలుసా? పరోక్షంగా దుష్టుడు ఒకడు పనిచేస్తున్నాడు, ప్రత్యక్షంగానేమో వారికి మన యొక్క విశ్వాసాన్ని గురించి వారికి అర్థం కానందున, మనం వెళ్తున్న మార్గం మన విశ్వాసాన్ని గురించి, ఔన్నత్యాన్ని గురించి అర్థం కాలేదు కనుక మనల్ని వారు హింసిస్తారు, మాట్లాడతారు.